kamareddy జిల్లా బిక్కనూరు మండల కేంద్రంలో ప్రజలకు సైబర్ నేరాల పట్ల అవగాహన కల్పించిన బిక్కనూరు పోలీసులు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజలందరూ సైబర్ నేరాల పట్ల అప్రమత్తంగా ఉండాలని తెలిపారు. డెబిట్ కార్డ్, క్రెడిట్ కార్డు వివరాలను ఎవరికి కూడా తెలపొద్దన్నారు. ఏటీఎంలో నుండి డబ్బులు తీసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలన్నారు. ATM పిన్ నంబర్లు ఎవరికి కూడా చెప్పొద్దని పోలీసులు సూచించారు.
అట్లా ఎవరికి కూడా ATM ఇవ్వద్దు. మీరు ATM ఇచ్చారనుకో, ఆ ఏటీఎంలకి వెళ్ళి ఎవరికో ఇస్తే ఉన్న పైసలు అన్నీ పోతుంటాయి మీకు.
టైం అర్ధగంట.
అట్లా కాకుండా మీరు ఏంటంటే అమ్మ మీరు కూడా మీరే మెయిన్.
ఇల్లు అది.
ఇప్పుడు ఏదో తెలియదు ఏ పిన్ కొట్టాలో మీకు తెలియదు. ఏటీఎంలలో పోతారు, ఇట్లా దాని చెప్పేసి పిన్ కొట్టు అయ్యా తెలిసిన వాళ్ళకి ఇస్తారు. వాడు నీ ATM తీసుకుంటే ఇంకో దాని 1,00,000 రూపాయలు వచ్చు, వేరే ATM ఇచ్చేస్తారు మీకు పాత ATM పనికిరాని ATM. అట్లా ఇయ్యకండి. మీరు మీకు తెలిసిన వాళ్ళు ఉంటే మీ బంధువులకు ఎవరినో తీసుకుపోయి, మీ అన్నదమ్ములో తీసుకుపోయి ఏటీఎంల కాడ కొట్టుకోండి. మీ బిళ్ళ పైసలు పొద్దంతా చేసిన కష్టం, పొద్దంతా చేసిన కష్టం అంతా మీకు నెల రోజులు.
వీళ్ళు ఇటు రావద్దా? చేంజ్ చేద్దాం. ఓకే ఓకే రైట్.